సాయిరామ్. నేను మీ Ashok Maharaj. గతంలో మనము ఇళ్ళని నీళ్లు పోసి కడిగేవాళ్ళం. అంటే బకెట్ నీళ్ళు, 2 బకెట్ నీళ్లు పైనుంచి కిందకి మొత్తం నీళ్లు పోయేసి తర్వాత చీపురు వేసుకొని రుద్దుకుంటూ బయటికి నీళ్ళని తోసేవాళ్ళం. అక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్ ద్వారానో లేదా ఏదో ఒక రకంగా బయట తోసేవాళ్ళం. ఇది గతంలో పరిస్థితి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయింది? అపార్ట్మెంట్స్, వాటర్ ప్రాబ్లము, టైల్స్ ఇల్లు, ఫర్నిచర్ ప్రాబ్లము, ఇరుకిల్లు, ఇలాంటి రకరకాల సమస్యల ద్వారా మాఫ్ వేయడం స్టార్ట్ చేసాం. అంటే ఒక క్లాత్ లేదంటే ఒక కర్రకు ఉన్నటువంటి గుడ్డతో నీళ్ళని ఒక బకెట్ నీళ్ళతోనే మొత్తం ఇల్లుని క్లీన్ చేసేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ మాఫ్ ఎలా వేస్తాము? ఒక బకెట్ నీళ్ళు తీసుకుంటాము, ఆ బకెట్ నీళ్ళల్లో ఈ మాఫ్ను ముంచుతాము, రుద్దుతాము, మళ్ళీ దాంట్లో పిండుతాము, మళ్ళీ అదే మురికి నీళ్ళతో మళ్ళా రుద్దుతాము, మళ్ళా పిండుతాము, మళ్ళా రుద్దుతాం, మళ్ళా పిండుతాం. అంటే ఆ మురికి నీళ్ళని తిరిగి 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 మళ్ళా చేస్తూ వస్తాం, అంతే కదా. మీరు గమనించండి, మనం శరీరంలో స్నానం చేయడానికి లేదంటే ఒక క్లాత్ పెట్టుకొని నీళ్ళతో శరీరాన్ని తుడుచుకోవడానికి తేడా గమనించారా? ఒకసారి ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే ప్రయత్నం చేసి చూడండి. స్నానం చేసినప్పుడు ఉన్న ఫ్రెష్నెస్ వేరు, గుడ్డతో తుడుచుకున్నంత మాత్రం వచ్చే ఫ్రెష్నెస్. అక్కడ చెమ్మ తగులుతుంది, ఇక్కడ చెమ్మ తగులుతుంది, అక్కడ మురికి కోసం, ఇక్కడ మురికి కోసమే. కానీ దీంట్లో ఒక తేడా ఉంటుంది. అంటే ఇక్కడ కేవలం మురికి పోవడానికి మాత్రమే నీళ్లు ఇంట్లో పోసి కడగడం లేదు, మనం అక్కడుండే ఈ negative energy కూడా కలిపిపోతుంది. ఎప్పుడైతే మనం స్నానం చేసినప్పుడు మన బాడీలో నీళ్లు పైనుంచి కిందకి జాలువారినప్పుడు కేవలం మురికి పోవడానికి మాత్రమే కాదు, మన బాడీలో ఉన్న negative energy కూడా పోతుంది. మీరు గమనించండి, స్నానం చేయకముందు మన మనస్థితి ఒకలాగా ఉంటుంది, స్నానం చేసిన తర్వాత మన మనస్థితి ఒకలాగా ఉంటుంది. అదేవిధంగా మన ఇల్లు కూడా అంతే, నీళ్లు పోసి కడిగితే ఒకలాగుంటుంది, ఆ మాఫేసి తుడిస్తే ఒకలాగుంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో కుదరనంటుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా అనేక రకాల పరిస్థితులు, టైల్స్ లేదంటే మార్బుల్స్, వాటర్ ప్రాబ్లము, ఇంకా రకరకాల రకరకాల సమస్య, నీళ్లు పోవడానికి ప్లేసే లేకుండా కూడా కొన్ని ఇళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే బయటికి పోవడానికి అవకాశం ఉండదు నీళ్లు. ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలి, తప్పదు కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో నెగటివ్ ఎనర్జీని తగ్గించుకోవాలి. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని అంటే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి నెగటివ్ ఎనర్జీని, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించాలి అంటే మనం ఈరోజు మాపేస్తున్నామంటే ఒకరోజు ముందు ఒక గుప్పెడు తులసి దళాలు, ఒక గుప్పెడు వేపాకు, అదేవిధంగా వచ్చేసి ఒక 4 యాలకలు, ఒక స్పూన్ పసుపు, ఒక అరచేయి కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కల్లుప్పు, ఇవన్నీ కలిపి ఏదైనా ఒక పాత్రలో వేసి పెట్టండి. ఒక రోజంతా దాంట్లో అలానే ఉంచండి. మరుసటి రోజు మనం మాఫేసేటప్పుడు, జనరల్గా మాఫేసేటప్పుడు ఏం చేస్తాము, అనేక రకాల కెమికల్స్, అనేక రకాల ఇప్పుడు వచ్చినటువంటి వాటిని ఒక మూత పోసుకొని దాంట్లో నుంచి క్లీన్ చేస్తాం. మీరు అవన్నీ ఇష్టపడి క్లీన్ చేసినా ఓకే, అంతా అయిపోయిన తర్వాత లాస్ట్గా అయితే మాత్రము ఈ జలాన్ని మొత్తం ఇల్లంతా తుడవండి. అంటే ఈ జలం వేసి, అంటే ఆ మాపేసి తుడి చేసిన తర్వాత ఆ నీళ్లు పారపోసి ఫ్రెష్ వాటర్ తీసుకొని అప్పుడు ఈ నీళ్లు దాంట్లో ఉంచుకొని ఆ నీళ్లతో మాఫేసి తుడవండి. దీంతో ఆ యొక్క దోషము, negative energy అనేది తగ్గుతుంది. ఏదైతే మనం నీళ్లు పోసి కడిగితే వచ్చే ఫలితం ఏదైతే ఉందో, ఈ యొక్క 5 ద్రవ్యాల్ని ఉపయోగించి ఇంట్లో మాఫేయడం ద్వారా అదే ఫలితం అనేది దక్కుతుంది. మరిన్ని వీడియోస్ కోసం వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.